Palamaner municipality కౌన్సిల్లో ఇసుక దందా గురించి అలాగే ప్లాట్లన్నీ కూడా అక్రమంగా అమ్ముకుంటున్నారనేసి లేవనెత్తినారు. ఆ ఆ యొక్క అంశంలో అక్కడ జరిగే కౌన్సిల్కి రెవెన్యూ అధికారులు, పోలీసులు, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులు వచ్చినారు. నిన్నటి రోజు నిన్నటి రోజు మేము చెప్పి మళ్ళీ ఈ రోజు అది నిజమా కాదా అని విలేకరుల సమక్షంలో మేము చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తే నిన్నటి రోజు ఆ కౌన్సిల్ హాల్లో అడిగింది కూడా వాళ్ళకి పక్కన పెట్టేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా యథాతథ తథా ప్రజ అన్నట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇసుక తోలుతా ఉన్నారు. మేము ఇప్పటి వరకు ట్రాక్టర్, జేసీబీ అన్ని పడితే ఎస్ఐ గారు వచ్చి అంటారు, మీరెవరు పట్టడానికి అనేసి అంటారు. అయ్యా మేము ప్రజలు, మేమందరూ కూడా మున్సిపాలిటీ ట్యాక్స్ కట్టేవాళ్ళు. మా కుటుంబాల్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు కౌన్సిలర్స్ ఉన్నారు. మేము ప్రజల పక్షాన పోరాడే కోసమే మాకు ఈ యొక్క అది అవకాశం ఇచ్చింది ప్రభుత్వం, ఇది ప్రజలు. దాన్ని మేము అడగకూడదు అనేసి ఎస్ఐ గారు అంటారు. సార్ గారు ఎందుకు ఆ మాట అన్నారు, అది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాము. అంటే ప్రజల సొమ్ము అన్యాక్రాంతం అయిపోతా అంటే ప్రజలకు హక్కు లేదా అనేసి సందర్భంగా మేము అడుగుతున్నాం. నిన్న కౌన్సిల్లో మేము అడిగినా కానీ ఇప్పటివరకే వాళ్ళు ఇప్పటికే వచ్చిండాలా, మాకంటే ముందు వచ్చి ఇక్కడ వీళ్ళు కౌన్సిలర్స్ చెప్పింది నిజమా కాదా అని దీన్ని పరిశీలించిండాలా. అయినా కానీ అది వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. మేము వస్తే మీరెవరు ఆపటానికి అనేసి ఎస్ఐ గారు అంటారు, సుబ్బారెడ్డి గారు. ఎందుకు ఆ మాట అన్నారో మాకు అర్థం కాల. దయచేసి ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, పై అధికారులు కానీ ఆలోచించండి. ఒక ఎస్ఐ గారు మేము ప్రజలుగా పట్టుకున్నామండి, మేమేం వాళ్ళపైన దౌర్జన్యం చేయాలా లేకపోతే వాళ్ళు ఏమో అడగలా, ఉండండి ఆపండి అధికారులు వస్తారంటే ఎంఆర్ఓ గారికి చెప్పాము, ఆర్డీఓ గారికి చెప్తే ఆర్డీఓ గారికి ఏదో మీటింగ్లో ఉన్నారు, వాళ్ళకి పిఏ ఎవరు ఎత్తినారు, తహసీల్దార్కి చెప్తే విఆర్ వన్ పంపించినారు, విఆర్ వాళ్ళు వచ్చినారు, వాళ్ళ పాటు వాళ్ళు లిస్ట్ రాసుకుంటా ఉన్నారు. ఎస్ఐ గారు పోయి వాళ్ళని అడగాల్సింది పోయి మమ్మల్ని అడుగుతా ఉన్నారు, ఎందుకు మీరు ఆపుతారు, ఎవరు మీరు ఆపటానికి అంటే. మాకు ప్రజలుగా మాకు కూడా హక్కు ఉందండి, మీరు జీతం తీసుకుంటున్నారు, మేము జీతం తీసుకోమంతే, మీకు మాకు తేడా, మాకు కూడా హక్కు ఉంది. దయచేసి ఈ యొక్క ప్రాంతాన్నంతా ఒకసారి చూడమనేసి ప్రజలకు తెలియజేస్తున్నాము. ఇది ఎంత ఘోరంగా ఉందో చూడండి, మన పంప్ హౌస్ అదో ఆడ కనిపిస్తా ఉంది. ఇక్కడంతా ఇసుకంతా మొత్తం లోడ్ ఎత్తేస్తున్నారు, ఒక్క పాయింట్ అంటే ఒక పాయింట్ లేదు. దాదాపు ఇరవై ఐదు అడుగుల హైట్ ఉండేది ఇసుక ఒకప్పుడు. ఆ కరెంటు పోల్ చూడండి ఎక్కడ అంత అంత హైట్ ఉండేది. ఈ రోజు నాలుగు నాలుగున్నర సంవత్సరంగా క్లీన్ గా ఎత్తేస్తున్నారు. దయచేసి పలమనేరు ప్రజలందరూ కూడా గమనించండి, ఈ ఇసుక మీకు అమ్ముతున్నారు ఐదు వేలకు, నాలుగు వేలకు, మూడు వేలకు ఎందుకో, అది ప్రభుత్వానికి ఇచ్చే డబ్బులు కాదు, వీళ్ళు అక్రమంగా దోచుకునే డబ్బులు ఈ యొక్క వైసీపీ నాయకులు. ఇది అందరూ కూడా మీరు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. చెప్పిన
చాలు చాలు చాలు.
కదండి, ఆ పంప్ హౌస్ అంతా తీసుకోండి బాబు.
చాలా చెప్పింది నువ్వే చెప్పేది మళ్ళీ.
మేము మా పార్టీ తరఫున ఈరోజు మాకు ఇది వస్తే ఇసుక ఎక్కడైతే అక్రమ ఇసుక మైనింగ్ జరుగుతుందో అక్కడ మీరు పోయి ప్రజలకు సరసమైన ధరలకు దొరికే విధంగా లేదో ప్రభుత్వ వెంచర్లు ఇవి అవి వేసిన ఆ పంప్ హౌస్ చుట్టూ పెద్ద మేట్లు కట్టారు. దాదాపు ఇరవై అడుగులు ఒక హైట్లో ఉండింది. అట్లా ఉండేదానికి ఏం చేసినారంటే మేము ఈరోజు విజిట్ కోసం వస్తే పూర్తిగా దాన్ని ఈ ఇసుక దొంగలు రయ్యి పగులు తేడా లేకుండా పూర్తిగా ఖాళీ చేసినారు. అందులో భాగంగా ఈరోజు మేము అక్కడికి వచ్చి ఒక ధర్నా నిరసన కార్యక్రమం పెట్టుకుంటే ఈ బండ్లు వాళ్ళకి ఏం పర్మిషన్ ఉందేమో మనకు తెలీదు, ఇవి నిలిపినాము, మీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అంతే.
ఇంకో ట్రాక్టర్ ఎట్లా ఉంది, ఇంకొకటి ఇంకో ట్రాక్టర్ కూడా ఉంది.
మీరేం చర్యలు చేసుకుంటారో అధికార పార్టీ వదిలేస్తారో అది మీ సమస్య. మేము మీడియా ముఖంగా మీకైతే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మేము ఎటువంటి చెయ్యి పెట్టలేదు, ఎవరిని మాట్లాడించలేదు.
సరే, మాట్లాడతాం.
ఇది అక్రమ ఇసుక రవాణా అని అక్కడ ట్రాక్టర్ ఉంది, ఇక్కడ ట్రాక్టర్ ఉంది, ఇది ఉంది.
అందుకనే రెండు ట్రాక్టర్లు, ఆడొకటి ట్రాక్టర్ ఉంది.
మేము ఎక్కడ చేయి పెట్టలేదు, ఏమీ లేదు. మేము బాధ్యతాయుతంగా ప్రభుత్వ అధికారులైన మీకు మేము అప్పగిస్తున్నాం.
మీరేం చేయాలో మీరు చేసుకోండి. పదండి, వాళ్ళు చూపించేసారు.
పర్మిషన్ అంటే
పర్మిషన్ ఎక్కడి నుంచి ఆటికి వెళ్ళాలన్నది ఉంటుంది.
సరే, మేము మాట్లాడతాం కదా
నిన్ను మేమేం డిస్టర్బ్ చేయలేదు, ఇది పబ్లిక్ ప్రాపర్టీ.
దానికోసం.
మేమేం బండ్లు దాడి చేయడం ఏం చేయలేదు సార్, బాధ్యతాయుతంగా మీకు అప్పగిస్తున్నాము.
ఇదేమో ఇది ఎవరో సొత్తు అయితే మీకు వద్దు అనవసరం అనొచ్చు అంతే.
ఇప్పుడు మేము ఎంత మధ్యన ఎక్కడ చేయకి ఏమి ఇది చేస్తారు, బాధ్యతగా మీకు అప్పగిస్తున్నాము.
ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి మేము ఇంత ఇదిగా మాట్లాడుతున్నాం.
అక్రమ ఇసుక రవాణాను, అక్రమ ఇసుక రవాణాను తాగునీరు అందించే పంప్ హౌస్ను, అక్రమ ఇసుక రవాణాను, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక మాఫియా, ఇసుక ఇసుక అక్రమ రవాణాను, ఇసుక అక్రమ రవాణాను, ఇసుక అక్రమ రవాణాను.
పోలీసు వాళ్ళకి ఇసుకను అక్రమంగా తరలిస్తున్న ఇసుకను, అక్రమంగా తరలిస్తున్న ఇసుకను, మంచినీటిని సప్లై చేసే పంప్ హౌస్ను, పంప్ హౌస్ను, నీటి అక్రమంగా తోలుతున్న ఇసుకను
పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. అవును సార్, ఆ పంప్ హౌస్ నుండి వాటర్ పలమనేరుకి సప్లై అవుతా ఉంటుంది సార్. ఇక్కడ ఏమరా అంటే అక్రమంగా ఇసుక రవాణా సార్. దా మేము తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఇసుక ఎక్కడైతే తరలిస్తారో ఒకసారి అడ్డుకోండి అనేసి ఇంటిమేషన్ రావడంతో మేమంతా రావడం జరిగింది. ఇక్కడ వస్తే ఏమరా అంటే సార్, ఇప్పుడు ఎంఆర్ఓ గారికి చెప్పినాం సార్. ఎంఆర్ఓ గారు చెప్తే
కానీ సార్ ఏమవుతుంది, దొంగ
పట్టుకున్నాం మేము సార్.
నీళ్ళ బండ్లుగా ఇసుక బండ్ల పెట్టేది.
ఉందమ్మా.
అది చెప్పు బా, ఏమది అది ఏమది అది సొల్లు అది
సార్ నమస్తే సార్. సార్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏజెన్సీకి పెట్టినారు. ఇటువంటి ఎటువంటి పర్మిట్ లేకుండా ఇక్కడ పలమనేరుకి సాగు సార్
ఇసుక రిచ్చి నుంచి తోలుకోమని బా.
ఎంఆర్ఓ గారు తమరికి చెప్పమన్నారు సార్.
రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నాం, రమ్మని చెప్పా.
ఎంఆర్ఓ గారికి పోలీసులకు చెప్పండి, వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు ఎటువంటి పర్మిషన్ ఉందా లేదా అనేసి. ఎటువంటి పర్మిషన్ లేకుండా ఈరోజు పంప్ హౌస్ని ఇది చేస్తున్నారు.
లీగా నేను చెప్తాను సార్. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. ఇసుక రిచ్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి ఇసుక రిచ్లో పోయి ఇసుక తోలుకుంటే మేము అడ్డుకోము సార్, అడ్డుకోకూడదు కూడా రూల్ ప్రకారం. ఇది వచ్చి అనాధీనంగా పంప్ హౌస్ నీటి సర్ప్లై సప్లై చేసే పంప్ హౌస్ సార్ ఇది మున్సిపాలిటీకి. ఇది మొత్తం తోడేసినారు. మేము ఊరికి విజిట్ చేస్తాము పంప్ హౌస్ కంటే రెండు ట్రాక్టర్లు జేసీబీ రెడ్ హ్యాండెడ్ గా మేము పట్టుకున్నాం, వితౌట్ పర్మిషన్ తో తోలుతా ఉన్నారు. మీరు రాకపోతే ఇంక మేము ఏం చేయాలి, మేము ఏం చేయలేం సార్.
ఈడ ఒకటి పట్టుకున్నాం దా.
మాకు ఎంఆర్ఓకి చెప్తే మీకు ఇన్ఫార్మ్ చేయమన్నారు, మీకు ఇన్ఫార్మ్ చేశాము సార్. సార్ మేమెందుకు చేస్తాం సార్, మేము ఎప్పుడు అట్లా చేయం, డ్యామేజ్ చేయము.
డ్యామేజ్ న్యాయబద్ధంగా న్యాయబద్ధంగా ధర్నా చేస్తుంది.
వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఒకవేళ రియల్గా పర్మిషన్ ఉన్న ప్లేస్లో అయితే మేము అసలు వాళ్ళు డిస్టర్బ్ కూడా చేసిండము.
ప్రభుత్వ స్థలం పంప్ హౌస్
ఇక్కడ ప్రభుత్వ స్థలం ఇది, మున్సిపాలిటీ, టోటల్ మున్సిపాలిటీ ప్రాపర్టీ ఇది.
కొన్ని సంవత్సరాలు
యథా ఇదిగా నైట్లో తోలుకుంటే ఏదో చేస్తా ఉన్నాము స్మగ్లింగ్ అనొచ్చు. దౌర్జన్యంగా జేసీబీలు ట్రాక్టర్లు అన్నీ ఇక్కడ మేము పట్టు పెట్టుకున్నాం సార్. మీరు వస్తే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మీరు చట్ట ప్రకారం ఏమి యాక్షన్ తీసుకోవాలో తీసుకోండి
ఆర్డీఓ గారు ఇంటిమేషన్ ఇస్తున్నాము.
సార్.
ఏమంటే
అవును సార్, ఇప్పుడు మేము ఇక్కడ వచ్చినా మేము అడ్డుకున్నాము, మీకు చెప్తాను.
మేమేం పట్టుకోలేము ఉంది.
మేమేం పట్టుకోలే డ్రైవర్ని, జేసీబీని. ఆ బండ్ల ముందర మేము ఉండాం, బండ్లు ఈడ ఉన్నాయి. మేమేం దానిపైన యాక్షన్ కూడా తీసుకోము. మేము పట్టుకున్నాము. ఇంకోటి, ఇది ప్రజల సొమ్ము సార్, ఇది మీరే పట్టుకోవాలి, ఎవరైనా పట్టుకోవచ్చు దాన్ని.
ప్రజలకు ఎవరైనా మా చేయొచ్చు.
మేము పట్టుకున్నాము, మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాం, తహసీల్దార్ గారికి చెప్పాము, మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్. అది మీకు చెప్తామని చెప్తున్నాం.
సరే సరే సరే, ఈడే ఉన్నాం.
నిలిపారు బలం నిలిప. ఏ దీని వెనకాల ఒక ట్రాక్టర్ వచ్చి ఎక్కడ అక్రమ ఇసుక రవాణాను, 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 పొలం నేరకు నీరు అందించే పంప్ హౌస్ను, పొలం నేరకు తాగునీటి అందించే పంప్ హౌస్ను, పొలం నేరకు తాగునీరు సరఫరా చేస్తున్న పంప్ హౌస్ను, పొలం నేరకు తాగునీరు సరఫరా చేస్తున్న పంప్ హౌస్ను, అక్రమ ఇసుక రవాణాను, అక్రమ ఇసుక రవాణాను, అక్రమ ఇసుక రవాణాను, పొలం నేరకు తాగునీరు అందించే పంప్ హౌస్ను, పొలం నేరకు సాగునీరు అందించే పంప్ హౌస్ను, పొలం నేరకు త్రాగునీరు అందించే పంప్ హౌస్ను, పొలం నేరకు తాగునీరు సరఫరా చేసే పంప్ హౌస్ను.
కాపాడాలి.
సార్ నేను Palamaner T D P party president sir Balaram Shetty మాట్లాడుతున్నాను సార్. ఏం లేదు సార్, ఇక్కడ వచ్చింది ఈ పంప్ హౌస్ దగ్గర వచ్చింది అక్రమంగా వెళ్తున్న ఇసుకని అడ్డుకున్నాం సార్. జేసీబీ రెండు ట్రాక్టర్లు, వాళ్ళకు పర్మిషన్ ఏముంది ఏమని ఏమి తెలుసు సార్ మాకే. ఈడ మేము యాక్చువల్గా వచ్చిందే కంటిన్యూగా జరుగుతూ ఉంది అనేసి తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్ సారీ మా ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
పిలుపు మేరకు
ఇక్కడ వస్తే కంప్లీట్గా ఇక్కడ నుండి వితౌట్ పర్మిషన్ జేసీబీ రెండు ఇసుక ట్రాక్టర్లు తరలిస్తున్నారు సార్ ఇసుకని ఇక్కడ నుండి.
ట్రాక్టర్
మేమంతా ఈడ ఉన్నాం సార్. మేము వచ్చి దీన్ని సీజ్ చేయాలా, ఏం వీళ్ళకి ఎటువంటి అధికారం
సార్? సార్ మరీ ముఖ్యంగా ఏం లేదు సార్, ఇక్కడ పలమనేరు పట్టణానికి తాగునీరు అందించే పంప్ హౌస్ ఈ కౌండిన్య నదిలో ఉంది సార్. అక్కడ అది మునక్కుండా ఇంతకు ముందంతా ఇసుక మేట్లున్నాయి, పూర్తిగా తోడేసినారు. ఇప్పుడు ఎంత మాత్రం వర్షం వచ్చినాను ఆ పంప్ హౌస్ పూర్తిగా మునిగిపోతుంది సార్. పలమనేరు పట్టణానికి మళ్ళీ తాగునీరు ఎటువంటి సరఫరా ఉండదు. మేము ఇక్కడ వచ్చినాము, మీరు కూడా వస్తే కొంచెం బాగుంటుంది.
సార్ రమ్మని చెప్పండి, రమ్మని చెప్పండి.
పరిశీలన చేసి ఎట్లుందో అటు ఇది చేయండి సార్. అందుకు తమ దృష్టికి తెస్తున్నాం సార్. నమస్తే సార్.
ఆడియో పని
ఎలా సార్
నువ్వు ట్రాక్టరా నువ్వు
తీసి చింపుకో దాంట్లో
అడి అన్న రాసుకుంటాను.
ధ్వంసం చేస్తా ఉంటే కూడా అడగకూడదా?
ప్రతిదీ ప్రతిదీ స్టేట్ ఇష్యూ చేయాలని మీరు పెట్టుకున్నారు.
మా మాకేం అట్లేం లేదు సార్, స్టేట్ ఇష్యూ లేదు.
మీరు మీరు ఇదే పనిలో మీరు ఏది కరెక్ట్?
అంటే ఇది కరెక్టా? అంటే మీరు చెప్పే ఉద్దేశం ఇది కరెక్టా?
ఇది ఏదైనా ఉంటే మాకు చెప్తే మేము వెరిఫై చేస్తాము.
మీకు చెప్పినాం అంతే, మేమేం చెప్పలేదా?
చెప్పినా దౌర్జన్యం ఎట్లా ఆపుతావు నువ్వు బండ్లన్నీ?
మేము మేమేం ఆపలేదు కాదు, నిలబెట్టాం సార్. నిలబెట్టే అధికారం పౌరునికి ఎవరికైనా ఉంది సార్.
నువ్వు నిలబెట్టి జేసీ జేసీబీ డ్రైవర్ని కొట్టినారని ఫోన్ చేస్తున్నాను.
పిలిపించండి, పిలిపించండి సార్.
పిలియమండి సార్, పిలియండి. వాడిని కొట్టారు సార్, ఇట్లంతా వద్దు సార్.
ఇటువంటి వద్దు, పలమనేరులో ఆ రాజకీయం లేదు ఇక్కడ
సార్
జేసీబీ డ్రైవర్ ఏది చేస్తారంటే ఇంకా అది మేము ఎవరు ఊరుకుంటాము?
సార్. మేమేం చేయలేదు సార్. సార్ తాగునీటికి సరఫరా చేసే పంప్ హౌస్ దగ్గర ఇసుక తోడేస్తా అంటే నిలబెట్టి మీకు ఇంటిమేషన్ ఇచ్చినాం అంతే, అంతే.
అది ఎవరికి చెప్పండి, మాకు చెప్తే అయిపోయి కదా.
మేము వేరేం చేయలేదు, మేమేం ఆపలేదు.
మీరే దౌర్జన్యంగా ఆపేసి
ఎవరినైనా అడగండి సార్, ఎవరినైనా అడగండి సార్.
ప్రతిదీ ఇష్యూ ప్రతిదీ ఇష్యూ చేసేస్తే
సార్ ఇరవై సార్
ఇప్పుడు
ఇప్పుడు
అవును,
చెప్తాను సార్, ఇసుక హాస్పిటల్కి
హాస్పిటల్ కడుతున్నారు కదా, ఎంఆర్ఓని అడిగితే అయిపోయా.
ఏం పర్మిట్ ఏమి ఉండదా సార్ దానికి?
పెడతాము, మేము అమ్ముకోలేదా సార్?
సార్ ఆసుపత్రికి దొంగతనం కానీ ఎవరికి తెలుస్తుంది సార్?
ఉంటుంది, అడుగుతాము.
ఇరు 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 బా ఇరు బా ఇరు ఒక నిమిషం ఉండు బా.
పర్మిషన్ పంప్ హౌస్ పోయింది సార్.
చేయలేదా?
బాబు ఇప్పుడు నిన్నే మేము ఆపి
చూడండి చూడండి సార్,
నా ఉన్నా ఒక నిమిషం.
సార్, మీరు మాపి మమ్మల్ని కొట్టారని చెప్పలా, మీరు బండి నిలబెట్టినారు, మేము అదే చెప్తాను.
అదే చెప్తున్నాం.
మేము
మేము
ఇప్పుడు మీరు పోలీసులు వచ్చి కథను ఇంకో
అక్రమంగా అమ్మే అమ్మేయడం లేదు,
బా ఉండు బా బా చట్
మారి చేద్దాం సార్.
మీరు ఊరికే
బాబు
గవర్నమెంట్ ఇసుక మేము వాడుతున్నాము.
మేమేమన్నా మాట్లాడినాం అడగండి,
మీరు ఊరికే స్టేట్ ఇష్యూ చేయాలని ఊరికే
ఒక నిమిషం ఉండు బా, సార్కి అర్థం కానీ సార్
మాకేం లేదు.
ప్రతి చోట మీరు
ఇది
ఇప్పుడు ఇల్లు కట్టాలంటే ఇసుక పియ్యమని హాస్పిటల్కే కదా, మేమేమి ఊరు ప్రజలు చేసేదానికే కదా
ఇదే న్యూసెన్స్ పెట్టినారు రోజు ఇదే.
నైనా ఓకే, నైనా ఒక పేపర్ ఉండదా?
న్యాయం చేస్తాండేది, న్యాయం చేసే ప్రజలు చేసేదానికే కదా, గవర్నమెంట్ పనే కదా
పేపర్ ఒకటి ఉండదా?
చెప్పినావు కదా,
సార్, గవర్నమెంట్ పనే కదా సార్ ఇది.
అవును, మీకు హ్యాండ్ ఓవర్ చేసినా మేము వెళ్తున్నాం, మాట్లాడుకున్నాం, మేము వెళ్తున్నాం అంతే.
మేము ఆఫీసర్లతో మేము మాట్లాడి మేము
మేమేం ఇష్యూ చేయలేదు ఇక్కడ.
పేపర్లు కూడా ఉన్నాయి సార్, గవర్నమెంట్ ఇచ్చిన స్లిప్లు కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఎక్కడ
విను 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 నువ్వు పేపర్లో ఉంటే నువ్వు పెట్టుకో.
ఇసుకనైనా ఈ రోజు
మేము నేను అడిగా వినియా అప్పుడే నేను అడిగినామా?
గవర్నమెంట్
ఎక్కడికి అది పర్మిషన్ వద్దా
అప్పుడే ఉన్నా ఉన్నా ఒక నిమిషం, ఏ ఉండు, ఉన్నా ఒక నిమిషం, ఉన్నా.
మాట్లాడుతున్నా సపోర్ట్
ఏ నిన్నే అప్పుడే మేమేమైనా పేపర్లు అడిగినామా? మేము ఏ ఉండే ఒక నిమిషం, పేపర్లు అడిగినామా?
నాలుగేళ్లుగా తోలుతున్నారు. తోలుకొని లే, నువ్వు తోలేవా ఐదేళ్ళు?
ఎందుకంటే సార్ సార్ ఆ పేపర్లు అడిగి చూపించు అనే రూల్ మాకు లేదు.
రాయా
ఏమి అధికారులు చూస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఆపాము అంతే.
ఇంకా సర్లే వదిలే ఇంకా పద నాగరాజు పద.
దీని స్టేట్ యూజ్ అదంతా చేయాల్సిన అవసరం మాకేముంది సార్?
సార్? మాకు లేదు సార్, లేదు లేదు సార్, మీరే చేస్తున్నారు సార్, అంతే సార్.
మాకేం లేకుండా రాలేదు. ప్రజలకు ఉపయోగపడేది సార్.
చేసేది మీరే సార్, అది కూడా తప్పే, మీకు అది కూడా తప్పే.
మా దగ్గర ఎవరి దగ్గర బండ్లే లేవు. ఐదేళ్ళు మా దగ్గర బండ్లు లేవు సార్.
నిన్ను ఎవరు అడిగినారా?
ఇసుక బండ్లు
పోయా.
పదండి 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 పదండి.
ఐదేళ్ళు తోలినారు కదా సార్.
అక్రమ ఇసుకదారులు, అక్రమ ఇసుకను, అక్రమ ఇసుకను పంప్ హౌస్ను కాపాడాలి, పంప్ హౌస్ను కాపాడాలి, పంప్ హౌస్ను కాపాడాలి. అక్రమంగా తరలిస్తున్న ఇసుకను, అక్రమంగా తరలిస్తున్న ఇసుకను, అక్రమంగా తరలిస్తున్న ఇసుకను ప్రజలకు అందుబాటులో ఇసుకను ప్రజలకు ప్రజలకు ఇసుక సరైన ధరలకు అందించాలి.
అందించాలి.
ప్రజలకు ఇసుకను సరైన ధరలకు అందించాలి. ప్రజలకి సరైన ధరలకు ఇసుకను అందించాలి.
మీకోసం
చూడు రాజమౌళి డైరెక్షన్ ఎట్లా పోతుంది.
మనకి ఇదే లేదు. చూపించు, ట్యాంక్ చూపించు.
పడతా.
ఇదే ఇంత తేలిపోయింటే
ఈ పలమనేరు పట్టణానికి సుమారు కొన్ని ఏండ్లుగా, దశాబ్దాలుగా ఈ కౌండిన్య నది నుంచి ఇక్కడ పంచాయతీ అప్పుడు ఈ పంప్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడి నుంచి పలమనేరు ప్రజలకు ఎటువంటి రోగాలు రాని నీరైతే ఈ కౌండిన్య నీరు. ఇటువంటి తాగే నీరు ఈ పంప్ హౌస్ శుద్ధి జల కేంద్రం అంటారు దీన్ని. ఇక్కడ వరకు ఇసుక మేటలుంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా చుట్టూ తోడేసినారు. ఈ రోజు కొంచెం వర్షం వచ్చినా కూడా ఈ పంప్ హౌస్ కానీ అడిగా రెండు కొట్టుకుపోయే పరిస్థితి ఈ రోజు దాపురించింది. దీన్ని మేము అడగడానికి వస్తే ఈ రోజు రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ అధికార పార్టీ నాయకులకే ఒత్తాసు పలుకుతున్నారు. వారు ఇసుక దోలుకునేది ఇసుక అక్రమ రవాణా మాఫియా సబబే, మీరు అడగడానికి ఎవరు మమ్మల్ని అడుగుతున్నారు. ఒక్కసారి చూడండి, ఈ తాగునీరుకి ఎంత ఇబ్బంది పడుతుంది. ఈ రోజు తాగునీరు కోసం ఎంత ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఇదంతా గుర్తించుకోకుండా మేము అడిగితే మీరు మా పైన దౌర్జన్యం చేస్తున్నారా, లేనిపోని మాటలు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారా? కాబట్టి సాక్ష్యాలతో సహా చూపెడుతున్నాము. ఇది సెల్ఫీ ఛాలెంజ్. ఈ పంప్ హౌస్ ఇది మొత్తం చూడండి ఏ విధంగా ఇసుక తోడేసినారో, ఈ మేటలు చూడండి. ఈ విధంగా పలమనేరు ప్రజలకి తాగునీరు లేకుండా చేసే కార్యక్రమం ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. దానికే ఈ నిదర్శన. ఈ పంప్ హౌస్ చూడండి. మన పలమనేరు మున్సిపాలిటీకి వాటర్ సప్లై చేసే నాగమంగళం పంప్ హౌస్ సార్. మన ఆఫీస్ని అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన కార్మిక నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైంది. మరీ ముఖ్యంగా కారణం ఏమిటంటే ఇసుకను ఈరోజు ఏ విధంగా అధికార పార్టీ నాయకులు దోచేస్తున్నారనేదే నిదర్శనం. ఈరోజు పలమనేరు పట్టణానికి తాగునీరు అందించే నాగమంగళం వద్దున్న పంప్ హౌస్, అదేమంటే పలమనేరు పట్టణంలో ఎప్పుడు కూడా కౌండిన్య నది పక్కలో కట్టినారు. ప్రతి ఒక్కరికి తాగునీటి అవసరాల కోసం ఇక్కడ కడితే దానికి ముందు ఎవరు ఇసుకెత్తే పరిస్థితి లేదు. ఎలా అంటే అది చుట్టూ ఉందంటే కౌండిన్య నదిలో వర్షము వరదొస్తే కూడా ఆ పంప్ హౌస్కి నీరు రాకుండా అది కొంచెము ఒక అడ్డుకట్టలాగా ఉండేది, ఒక రక్షణ గోడలాగా. అటువంటిది ఈరోజు పంప్ హౌస్ కాదు, ఏది కాదు, పంట పొలాలు కాదు, మొత్తము రాత్రి పగలని తేడా లేకుండా తో తోడేస్తున్నారు. అందులో భాగంగానే మేము పార్టీ ఆదేశించాము. ఈరోజు ఈ పంప్ హౌస్ వద్ద వచ్చి చూడగా ఒక రెండు ట్రాక్టర్లు జేసీబీ అంతా కూడా ఇసుక పగుళ్ళేనే ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా తోడేస్తున్నారు. దాని ఇప్పుడు పోలీస్ శాఖ గారు కానీ తహసీల్దార్ గారు కానీ ఫిర్యాదు చేసినాము. వాళ్ళు ఇంకా ఎటువంటి సరైన స్పందన కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి భయము, అధికార పార్టీ నాయకులు పట్టుకుంటే ఎక్కడ ఏం అనుభవించాల్సి వస్తుందో అని వాళ్ళ డ్యూటీలు వాళ్ళు మర్చిపోయి వాళ్ళు ఒకే అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనమని మేము ఈ సభాముగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇసుక కొందరికి అమ్మి పేదవాడు గూడు కట్టుకోలేని పరిస్థితిలో ఈ విధంగా అక్రమ ఇసుక ప్రతిరోజు రవాణా అవుతోంది. ఈరోజు పలమనేరులో ఎంతో గిరాకులు పెట్టి లక్షలు దండుకుంటున్నారని కూడా ఇది ఒక నిదర్శనం సౌకర్యంగా తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి రోజు మున్సిపాలిటీలో ఒక మహిళా కౌన్సిలర్, మా భార్య, తెలుగుదేశం పార్టీ తరఫున ఆరో వార్డు కౌన్సిలర్ శారదమ్మ గారు ఇసుక గురించి మాట్లాడింది. ఇసుక గురించి ఉండే సమస్యల గురించి మాట్లాడితే మూకుమ్మడిగా ఒక మహిళను చూడకుండా అక్కడున్న కౌన్సిలర్ అందరూ ఆమె మీద దాడి చేసే ప్రయత్నించినారు. మేము లేకుంటే దాడి చేసి కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు. అదేవిధంగా మా పార్టీ ఆదేశం ప్రకారం ఈరోజు కౌండిన్య ఈ పంప్ హౌస్ దగ్గర వచ్చినాము. ఇక్కడ దగ్గరకు దాదాపు ఇరవై అడుగుల హైట్ ఉన్నది. పంచాయతీ పుట్టినప్పటి నుంచి పలమనేరుకి తాగునీటి సౌకర్యం కల్పిస్తున్నది ఈ పంప్ హౌస్ నుంచినే. తర్వాత మళ్ళీ ప్రాజెక్ట్ కట్టారు, వైఎస్ఆర్ ప్రాజెక్ట్ కట్టారు. ఈ పంప్ హౌస్ నుంచి ఇసుక ఇరవై అడుగుల హైట్లో ఉండే ఇసుకని దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు పైన ప్రాపర్టీ ఉండే ఇసుకని అధికారం ఉండే నాయకులు, అధికారం బలంతో పదవుల్లో ఉండే నాయకులు ఏమి అధికారం బలంతో మొత్తము లూటు చేసినారు. ముందు రెండు వేల పంతొమ్మిది వరకు పలమనేరు ప్రజలకు ఇసుక పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయలకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక ట్రాక్టర్ లోడు ఐదు వేల రూపాయలు అక్రమంగా వదిలి చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా గమనించండి, ఈ అక్రమ రవాణా ఇసుకని అరికట్టి సాధ్యమైనంత వరకు తక్కువ ధరకు ఇవ్వాలని మా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
పలమనేరు మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నమస్కారం.
ప్రజలందరికీ తెలియని విషయము, తెలిసిన విషయం ఏమంటే, స్వతంత్రం రాకముందు నుండి అంటే పంచాయతీ ఏర్పడినప్పటి నుండి మంచినీటి సప్లై ఎక్కడి నుంచి జరుగుతుంది అంటే నాగమంగళం పక్కలో పంప్ హౌస్ అనేది ఒకటి ఉంది. ఇప్పటికి కూడా పంపు ఉంది, హౌస్ ఉంది కానీ పంపు లేదాడ. ఇది ఏమ్రా అంటే ఇక్కడ భయంకరమైనటువంటి బంగారు కంటే విలువైన ఇసుక ఉండేది ఒకప్పుడు ముందు నుంచి కూడా. కాకపోతే ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో, ఎప్పుడైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇసుక ఏదేదో కొత్త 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 పాలసీలన్నీ తెచ్చినారు. ఇన్ని వేలు, ఆ వేలు, ఈ వేలు, అదే జేసీ జేపీ సంస్థ, ఆ సంస్థ, ఈ సంస్థ అంతా ఇచ్చినారు. అదంతా బాగానే ఉంది. ఒకప్పుడు పదహైదు వందలు, వెయ్యి రూపాయలు, పదహైదు వందలకు దొరికే ఇసుకని ఈరోజు ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు మనిషిని పట్టేది. ఎందుకంటే ఒక ఏరియాలో తోలితే ఆ ఏరియాలో ఉండే కౌన్సిలర్ని పట్టి రేట్ ఆడ. ఏమంటే ఇప్పుడు ఒక కౌన్సిలర్ ఉన్నాడు, ఆయన వార్డులో కానీ ఇసుకపోతే ఆయనకు ట్రాక్టర్కి వెయ్యి రూపాయలు ఇచ్చేయాల. పాపం మా ట్రాక్టర్ వాళ్ళది అంతా ఇంత కాదులే. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇసుక తీసి ఆడ తోలితే వాళ్ళు గిట్టుబాటు కాదు. కాబట్టి కొంతమంది అధికారంలో ఉండే నాయకులే, మున్సిపాలిటీ పెద్దలే వాళ్ళు ఏం చేస్తున్నారంటే చూసినారు ఎక్కడ ఫ్రీగా ఇసుక వస్తుంది, ప్రభుత్వానికి డబ్బు కట్టకూడదు నెంబర్ వన్ వాళ్ళ ఉద్దేశమే అది. ఎందుకంటే వాళ్ళ అధికారం వాళ్ళది కాబట్టి మనం మనకే డబ్బు కట్టుకుంటే బాగుండదు అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ ఉంది అనేసి చూసినారు. ఈ నాలుగున్నర సంవత్సరంలో నాలుకతో నాకేసినారు. ఇక్కడుండే ఇసుకని నాలుకతో నాలుగున్నర సంవత్సరంలో నాకేసినారు. మేము పార్టీ ఆదేశానుసారము ఇసుక రిచ్చుల దగ్గర పోయేసి అక్కడ పరిశీలించండి, నాణ్యమైన ఇసుక ప్రజలకు ఇస్తా ఉన్నారా లేదా, సరైన ధరలకు ఇస్తా ఉన్నారా లేదా అనేసి మాకు ఒక పార్టీ ఒక పిలిపించింది, తెలుగుదేశం పార్టీ. దాని పరిశీలనలో భాగంగా మేము ఇసుక రిచ్చి దగ్గరికి పోతామనేసి ఇట్లా వస్తూ ఉన్నాం. దారిలో వస్తూ ఉంటే ఈ పంప్ హౌస్ దగ్గర రెండు ట్రాక్టర్లు జేసీబీ యథార్థంగా ఎత్తి ఎత్తి వేస్తా ఉన్నారు ఇసుకని. ఏం రాని చూస్తే ఇక్కడ మొత్తం ఇసుక క్లీన్ చేసేసినారు. ప్రజలందరూ కూడా మాది ఒక విజ్ఞప్తి, ఇది మా స్వార్థం కోసం కాదు, తెలుగుదేశం పార్టీ స్వార్థం అంతకన్నా కాదు, ప్రజల సౌకర్యార్థం కోసమే మా పోరాటము. దయచేసి ఇప్పుడు ప్రజలకందరూ కూడా ఇక ఇక్కడున్న పరిసర ప్రాంతాలు కూడా విలేకరుల ద్వారా వీడియో చూపిస్తాము. పెద్దవాళ్ళు ఉంటారు పలమనేరులో, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటారు ఈ ప్రాంతం అంతా ఎట్లుందని. వాళ్ళందరూ కూడా చూసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని ఇంత అన్యాక్రాంతంగా చేసినారా అనేది ఆలోచన చేయండి ప్రజలారా. ఇప్పుడు వచ్చింది ఫిల్టర్లు రో సిస్టమ్ అని, దేవుడిచ్చిన రో సిస్టమ్ ఇది. ఇసుక నుంచి ఆర్ఓ, ఇప్పుడు ఆర్ఓ పంపులంతా అందరూ తీసి పెట్టుకున్నారు ఇంట్లో, అది డూప్లికేట్.
ఇది ఒరిజినల్ రో ఆర్ఓ సిస్టమ్ దేవుడు ఇక్కడ పెట్టినాడు. ఇక్కడ ఇక్కడి నుంచి నీళ్ళు తాగితే ఏ రోగం ఉన్నా బాగా అయిపోతుంది ఒకప్పుడు. ఇప్పుడు కానీ నీళ్ళు తాగితే అంత ఇసుకలే, ఇప్పుడు నీళ్ళు తాగితే రోగాలు వస్తుంది. ఆ రోగాలు రాకూడదని ఇప్పుడు ఆర్ఓ సిస్టము ఇరవై వేలు ముప్పై వేలు వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారము అందరూ ఇప్పుడు పెట్టుకున్నారు. రోజు ట్యాంకులు తీస్తారు, ఎందుకంటే డైరెక్ట్గా పైపులో తాగితే ఏమేమి రోగాలు వస్తాయని. అదే ఒకప్పుడు వచ్చేవి కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వానికి ఒక్క అవకాశం అని ఓట్లేసిన దానికి వాళ్ళు ఇచ్చే చేసే ఘనకార్యము దానికి నిదర్శనం ఈ యొక్క నాగమంగళం దగ్గర ఉండే పంప్ హౌస్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క ట్రాక్టరు జేసీబీ ఎవరిదో మాకు తెలీదు, వాళ్ళపైన మాకు పర్సనల్ గర్జెస్ లేవు, ఆ ఇసుక యాడికి పొందో తెలీదు, అవన్నీ కూడా అధికారులు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏమరా అంటే ఆ ఇసుక ఎత్తాలను ఎత్తాలనే ఉద్దేశంతో వర్షాలు వస్తే నీళ్లు నిలుస్తుందనేసి బ్రిడ్జినే పాల్గొట్టేసినారు. కావాలంటే మీరు పోయి చూడండి, చెక్ డ్యాములు పాల్గొట్టేసినారు.
చెక్ డ్యామ్లు.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఏర్లంతా ఎక్కడ చూసినా చెక్ డ్యాములు కట్టినారు, అందరూ ఎగతాళి చేసినారు. అయ్యో ఆ ఏట్లో చెక్ డ్యాములు కడితే ఏమొస్తుంది ఏమొస్తుందని. ఆయన కట్టిన దానివల్ల నీళ్లు నిలువ ఉండింది, భూమిలో నీళ్లు శాతం పెరుగుతూ ఉండింది, రైతులు సస్యశ్యామలకు పంటలు పండించుకుంటా ఉన్నారు. ఇప్పుడేమవుతుందంటే ఎన్ని నీళ్ళు వచ్చినా కానీ నిలీదు, అంతా తమిళనాడుకి వెళ్ళిపోతా ఉంది. కారణం ఎవరంటే అక్కడ ఆయకట్లు కూడా తక్కువట్టేసినారు. కాబట్టి ఇంకోసేపటికి విలేకరుల సహోదరులందరూ కూడా ఆ వీడియోలు మీకు చూపిస్తారు. చూసి ఆలోచన చేసి ఇంకొకసారి వీళ్ళకి అవకాశం ఇస్తే మనములు కూడా అమ్మేసేది గ్యారంటీ. కాబట్టి ఆలోచన చేయాల్సిన ఈ సందర్భం కోరుకుంటూ జై తెలుగుదేశం, జై అమరన్న, జై చంద్రబాబు నాయుడు.
సార్ నమస్తే సార్. సార్ సార్ అదే ఇక్కడ ఇసుక బండ్లు మీడియా వాళ్ళంతా కూడా వచ్చినారు. సరే సార్, మీరు ఎవరన్నా పంపిస్తామంటే we are one వాళ్ళకి వస్తే మేము హ్యాండ్ చేస్తామనేసి మేము ఇక్కడ వెయిట్ చేస్తాం. సరే సరే.
పేరు పేరు అడుగు, ఎవరు అడుగు ఫోన్ చేసి.